Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఆద్య ఆలోచిస్తూ ఉంటుంది, ఎలా అయినా ఆ అస్మిత నిజ స్వరూపాన్ని బయటపెట్టి రామ శౌర్యసాన్ని కలపాలి. అవును, ఎలా అయినా వాళ్ళ ప్రేమని గెలిపించాలి. నా విషయంలో పొరపాటు జరిగినా రామకి మాత్రం అన్యాయం జరగనివ్వను. పెదనాన్న ఈరోజు బాధపడినా రేపు రామ జీవితం సంతోషంగా ఉండడం చూసి వాళ్ళు జీవితాంతం సంతోషంగా ఉంటారు. అవును, అప్పుడు పెద్దమ్మని కూడా పెదనాన్న దగ్గరికి తీసుకుంటారు. ఇదంతా నేను నిరూపించాలి అంటే ఆ అస్మిత నిజస్వరూపాన్ని బయట పెట్టాలి. ఎలా అయినా సరే ఆ కుట్ర బయట పెట్టాలి. దానికి నేను ఎవరి సహాయం తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే పెద్ద అగ్రం మాట్లాడిన మాటలు ఆద్యకి గుర్తుకు వస్తాయి. ఇక ఆద్య ఆలోచిస్తూ ఉంటుంది, ఇలాంటి దొంగ పనులు చేయాలంటే ఆ ప్రభాస్ గాడు ముందుంటాడు. అవును, రామ కోసం తప్పుగా మాట్లాడాడు. అలాగే మొన్న ఆదిత్య వాళ్ళతో చేతులు కలిపి నన్ను కిడ్నాప్ చేయించాడు. ఇలాంటి ఎదవ పనులకి వాడు మాత్రమే కరెక్టు. ఈ విషయంలో నేను వాడి దగ్గరే హెల్ప్ తీసుకోవాలి అని ఆద్య అనుకుంటూ ఉంటే అప్పుడే సీను అక్కడికి వస్తాడు. ఇక ఆద్య, ఏమైంది అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు? రామాని శౌర్యసాన్ని కలపడానికి ఏదైనా ప్లాన్ వచ్చిందా? చెప్పు ఆద్య, ఆ ప్లాన్ ఏంటో చెప్పు, నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను అని వెనకాలే, నువ్వు కాదు సీను, ఈ ప్లాన్లో మనకి ఆ ప్రభాస్ కావాలి అని వెనకాలే, వాడొక పెద్ద ఎదవ, వాణ్ణి హెల్ప్ అడగడం అంటే మాటలు కాదు. అసలు వాడేం చేశాడో నీకు తెలుసా? వాడు ఆ రోజు మీ నాన్న ముందు మావయ్యలాగా వేషం వేసుకొని నీ గురించి తప్పుగా మాట్లాడాడు. అసలు మీ నాన్నకి మీ మావయ్యకి గొడవ రావటానికి కారణమే ఆ ప్రభాస్ గాడు. వాడిని హెల్ప్ అడుగుతావా అని వెనకాలనే, సీను నువ్వేమంటున్నావు నాకు అర్థం కావట్లేదు. మా నాన్న దగ్గర పెదనాన్నలాగా రెడీ అయ్యి అబద్ధం చెప్పాడా ప్రభాస్? అవును ఆద్య, అసలేం జరిగిందంటే నేను మీద వస్తూ ఉంటే ఒక ఊర్లో ఆయన ఒక అతను ప్రభాస్తో గొడవ పడి వస్తున్నాడు. ఏమైందంటే ఆ రోజు రఘురామ్ గారిలాగా వేషం వేసుకొని ఆద్య గురించి మమ్మల్ని నీచంగా మాట్లాడమని ప్రభాస్ మాకు డబ్బులు ఇచ్చాడు. అడుగుతుంటే మీ డబ్బులు మిగతావి ఇవ్వట్లేదు బాబు అని మొత్తం నాతో నిజం చెప్పేశాడు. ఇదే విషయం గురించి ఆ ప్రభాస్ గారిని కొట్టి నిలదీద్దామనేసరికి నా చేతిలోంచి తప్పించుకొని పారిపోయాడు. ఈ విషయమే చెప్దామని నేను ఇంటికి వచ్చేసరికి మావయ్య నీకు నాకు పెళ్ళి, నాకు రామాకి పెళ్లి ఫిక్స్ చేశారు. అందుకే ఈ విషయాన్ని నేను బయట పెట్టలేకపోయాను. అవును ఆద్య, ఆ ప్రభాస్ గారిని పట్టుకుంటే ఖచ్చితంగా అన్ని నిజాలు బయటికి వస్తాయి. నేను చెప్పేది నిజం ఆద్య అని వెనకాలనే ఇక ఆద్య అంటే సీను ఇదంతా కావాలని ఆ ప్రభాసే చేయించాడన్నమాట. అయితే వాణ్ణి పట్టుకుంటే మనం అన్ని విషయాల్ని తెలుసుకోవచ్చు.
వాడి ద్వారానే ఆ అస్మిత నిజ స్వరూపాన్ని బయట పెట్టించి మనం ఎలా అయినా శౌర్య సార్ని రామాని కలపచ్చు అని వెనకాలనే ఎలా ఎలా ఆద్య చెప్తాను విను సీను అని ఆద్య ఇక సీనుకి ఏదో ప్లాన్ చెప్తుంది. ఇక ఆ ప్లాన్తో సీను సూపర్ ఆద్య అని అంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత రామ మధ్యాహ్నం ఇక బావి దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అమ్మా నాన్న దూరం అయ్యారు, ఇదంతా ఆద్య వల్లనే. ఆద్య బావని ప్రేమించింది, పెళ్లి కూడా చేసుకోవాలి అనుకుంది. అలాంటప్పుడు ఇంట్లో అందరితో ఇష్టంగా చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇలా చేసింది? వాళ్ళ ప్రేమ కోసం అమ్మా నాన్న దూరం అయ్యారు అని బాధపడుతూ ఉంటే అప్పుడే పార్వతి, రామా భోంచేద్దురా, ఇదిగో ఆ భోజనం అని వెనకాలనే నాకేం అవసరం లేదు పిన్ని అని అంటుంది. ఏ మేం చేసే తినవా? మీ అమ్మ చేతి వంట బాగా అలవాటుగా నీకు, మేం పెడితే ఎందుకు తింటావులే అని పార్వతి వెటకారంగా మాట్లాడడం ఇక వెనుకున్న జానకి వింటూ చాలా బాధపడుతుంది. ఇక రామలక్ష్మి ఏమో అలాగే భోజనం తినకుండా కూర్చొని ఉంటే ఇక జానకి ప్లేట్ తీసుకొని రమా ఇదిగో తిను అని అంటూ ఉంటే, చెప్పేనా నాకొద్దని? అయినా మేం వద్దనుకొని వెళ్ళిపోయిన మనిషి మాగుంది గురించి ఎందుకు ఆలోచించాలి? నువ్వు పెడితే నేను తినేస్తానా ఏంటి? నాకేమొద్దు అని గట్టిగా అరుస్తుంది. ఇక జానకి ఆ మాటలకు విని బాధపడి ఆ అన్నం ప్లేట్ని అక్కడే పెట్టేసి వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రామ జానకి వెళ్ళిపోగానే ఏడుస్తూ ఆ ప్లేట్ తీసుకొని భోజనం చేస్తూ ఉంటే ఇక జానకి ఎలా అయితేనేమి రామ కడుపు నిండింది, అదే నాకు సంతోషం అని మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన పద్మ పార్వతి ఇద్దరు కూడా ఎంత పనిచేసింది ఈ ఆద్య, ఇది గనుక నా కొడుకుని ఈరోజు పెళ్లి చేసుకోకపోయి ఉంటే ఈ ఆస్తి మొత్తం నాకే వచ్చేది, ఆ నగలు అన్నీ కూడా నాకే దక్కేవి, ఈ ఆద్య నా కొంప ముంచింది అని పద్మ అంటూ ఉంటే ఇక పార్వతి, వదినా ఎంతైనా సీను ఆద్యనే కదా ప్రేమించాడు, ఒకసారి ఇలాగే నువ్వు సీను ప్రేమని కాదని చారుతో పెళ్లి చేసావు, ఏమైంది? అది నీ చేతే 3 చెరువుల నీళ్లు తాగించింది, కనీసం ఇప్పుడైనా ఆద్యని కోడలుగా ఒప్పుకోవచ్చు కదా వదినా అని వెనకాలనే పద్మ, ఏంటే నాకే నీతులు చెప్తున్నావా? అది కాదు వదినా, సీను సంతోషమే కదా నీకు కూడా ముఖ్యం, అలా చెప్పమ్మా దీనికి కొంచెమైనా బుద్ధొస్తుంది, ఎప్పుడు డబ్బుకి కక్కుర్తి తినడమే దీని బుద్ధే అంతా అని వెంకట్రావు అంటూ ఉంటే, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? ఎక్కువ కాదే, ఒకసారి నువ్వు జైలుకి వెళ్తే నిన్ను కంటికి రెప్పలా చూసుకుంది, అలాగే నువ్వు కటకటాల పాలవకుండా నీకు శిక్ష పడకుండా కాపాడింది ఎవరో కాదు ఆద్యే. ఆ విషయం మర్చిపోయావా? ఇప్పుడేమో బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు. గుర్తుందయ్యా, అన్నీ గుర్తున్నాయి. ఆ ఆద్య ఈ ఇంటికి చేసిన మంచి చెడులు అన్నీ కూడా గుర్తున్నాయి. కానీ ఈరోజు ఏం చేసింది? నా కొడుకుని హంతకుడనింది, పెళ్ళి నువ్వు చేసుకోను అంది. అలాగే పెళ్ళి ఇష్టం లేదు అనింది. ఇన్ని చెప్పి మరి నా కొడుకుని ఎందుకు పెళ్లి చేసుకుంది చెప్పు? మరి వాడి చేత మూడు ముళ్ళు వేయించుకున్నప్పుడు వాళ్ళ నాన్న దీనికి గుర్తుకు రాలేదా? వాడు హంతకుడని ఆ రోజు దీనికి గుర్తుకు రాలేదా? ఇదన్నీ నాటకాలు ఆడుద్ది. జీవితాలతో ఆడుకోవడం దీనికి వాళ్ళ అమ్మకి బాగా వెన్నతో పెట్టిన విద్య. ఈరోజు చూసావా మన కుటుంబాన్ని ఎలా విడదీసిందో అని పద్మ అంటూ ఉంటే ఆద్య ఆ మాటలు విని చాలా బాధపడుతూ ఉంటే ఇక సీను, అమ్మా ఇంకొకసారి ఆద్య గురించి నువ్వు తప్పుగా మాట్లాడావంటే ఏం చేస్తావురా, ఏం చేస్తావు చెప్పు. అమ్మా నాకు తెలుసు, ఎప్పుడు నువ్వు కొడుకు సంతోషాన్ని చూసుకో. నీకు కావాల్సింది డబ్బు నగలు, వాటితోనే నీ జీవితం నీ సంతోషం. అంతేగాని ఏ రోజు నా గురించి ఆలోచించలా. నువ్వు ఆలోచించుంటే ఈరోజు ఆద్య నేను ఈ పరిస్థితిలో ఉండేవాళ్ళమే కాదు, సంతోషంగా ఉండేవాళ్ళం. నువ్వు మారవమ్మా అంటూ సీను కోపంగా వెళ్ళిపోతాడు. ఇంకా వెంకట్రావు, ఒసేయ్ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, మర్యాదగా నాకు 200 ఇవ్వు. ఏంటయ్యా బెదిరిస్తున్నావా ఏంటి? బెదిరించడం కాదు, నువ్వు నా కొడుకుకి పెట్టిన బాధకి నేను వెళ్ళి వెంటనే తాగాలి, లేకపోతే నాకొచ్చే కోపానికి ఇక్కడే ఉంటే నిన్ను కొరికేస్తాను కూడా. వద్దులే ఇదిగో తీసుకో అంటూ పద్మ ఇక వెంకట్రావుకి డబ్బులు ఇచ్చేస్తుంది. ఇంకా ఒక పక్కన ప్రభాస్ ఏమో ఖాళీగా కూర్చుని ఉంటాడు. ఏంట్రా ప్రభాస్ ఖాళీగా కూర్చున్నావేంటి? ఏది ఆ రఘురాం మీద పగ తీర్చుకోవాలన్నావు? వాడి మీద ఇంక నేనేం పగ తీర్చుకుంటాన్రా, ఇప్పటికే వాడు చచ్చిన పాము లెక్క అయ్యాడు. ఇక వాడిని కొట్టడం కూడా అనవసరం. అందుకే వాడి గురించి వదిలేసి నా లైఫ్ గురించి ఆలోచిస్తున్నాను. ఎలాగైనా నేను లైఫ్లో గొప్పగా సెటిల్ అవ్వాలరా, దాని గురించి ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటే, ఏంట్రోయ్ ఎప్పుడూ లేంది ఇలా మాట్లాడుతున్నావు? అవునరా, ఇక ఈ చిల్లర పనులు, చిన్న చిన్న చితక పనులు ఇవన్నీ వదిలేసి ఒక లైఫ్ సెటిల్మెంట్ గురించి ఆలోచిస్తున్నాను. అదే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటే ఇక సీను ఆద్య అప్పుడే అక్కడికి వచ్చి దొంగచాటుగా ఈ మాటలన్నీ వింటారు. ఇక సీను అయితే, ఆద్య ఇదేదో మనకి ఇప్పుడు వర్కౌట్ అయ్యేలాగా ఉంది. అవును సీను, నేను చెప్పినట్టు చెయ్యి, ఖచ్చితంగా మన ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి అంటుంది. ఇక సీను అలాగే ఆద్య మాట్లాడుకుంటూ అక్కడికి వస్తారు. అప్పుడే ప్రభాస్ వాళ్ళ ఫ్రెండు వాళ్ళిద్దరిని చూస్తాడు. ఒరే ప్రభాస్, ఆ ఆద్య సీను జంటగా నడుచుకుంటూ వస్తున్నారా, కొత్త పెళ్లి ప్రేమికులుగా చూడు ఎలా ఉన్నారో అని అంటూ ఉంటే ప్రభాస్ వాళ్ళని చూస్తూ ఉంటాడు. పదరా, మనకి పనికొచ్చే మ్యాటర్ మళ్ళీ ఏమైనా దొరుకుతుందేమో ఆ రఘురాం గారిని రెచ్చగొట్టడానికి, పద పద అంటూ వాళ్ళిద్దరూ ఇక ఆద్య అలాగే సీను మాట్లాడుకుంటూ వెళ్తుంటే వాళ్ళ వెనకాలే వస్తూ ఉంటారు. ఇక సీను అయితే, ఏంటి ఆద్య ఇలా అయింది?
పాపం శౌర్య రామాని ఎంతో ప్రేమగా ప్రేమించాడు. అలాంటిది ఆ అస్మిత వల్ల విడిపోయాడు. ఇప్పుడు ఆ అస్మిత సార్ వెనక పడుతుంది. ఇప్పుడు శౌర్య సారు ఆ అస్మితని పెళ్లి చేసుకుంటే మన రామ జీవితం నాశనం అవుతుంది కదా అని సీను అలాగే ఆద్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ మాటలు విన్న ప్రభాస్, అబ్బో వాళ్ళిద్దరి ప్రేమకి విలన్ ఆ అస్మితనా, ఎవరా అమ్మాయి అని చెప్పేసి అనుకుంటాడు. ఇక ఆద్య అయితే, సీను ఇక్కడ నువ్వు మాట్లాడాల్సింది అది కాదు, ఆ అస్మితకి చాలా డబ్బుంది, ఎమ్మెల్యే కూతురు. ఏంటి ఎమ్మెల్యే కూతురా అని సీను అంటాడు. ఇక వెంటనే ప్రభాస్, ఎమ్మెల్యే కూతురా? అవును, తనని పెళ్లి చేసుకుంటే లైఫ్ సెటిల్ అయిపోద్ది, ఒక్కగానొక కూతురు, తన కూతుర్ని ఎవరైతే పెళ్లి చేసుకుంటారో ఆ ఆస్తి మొత్తం వాళ్ళకి రాసిస్తానని అతను ఎప్పటి నుంచో అంటున్నాడు. శౌర్య సార్ లైఫ్ సెటిల్ అయిపోయినట్టే, అందుకే శౌర్య సార్ ఆ అస్మితని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు. నీకు ఈ విషయం తెలీదా? అందుకే ఇదంతా అని అనగానే ఒక్కసారిగా ప్రభాసు, ఏంటి అస్మితకి అంత కోట్ల ఆస్తి ఉందా? పెళ్లి చేసుకుంటే లైఫే సెట్లా? అయితే ఎలా అయినా సరే నేను ఆ అస్మితని లైన్లో పెట్టి ఎలాగైనా నేను పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటే ఇక ఆద్య, కానీ సీను ఆ అస్మిత తక్కువది కాదు, చాలా తెలివైంది. ఎంత తెలివైందంటే శౌర్య సార్ని ట్రాప్లో దించడానికి శౌర్య సార్ని స్లీప్ డ్రగ్ వేసి అచ్చం తనేమైతే మాట్లాడించాలనుకుందో అవే మాట్లాడేలాగా చేసింది. ఆ తర్వాత శౌర్య సార్కి తనకి ఏదో జరిగిపోయినట్టు రామాకి కంటి పడ్డట్టు నటించేసింది. ఇక అలాగే రామాకి ఉన్న శౌర్య సార్కి పెట్టి వాళ్ళ ప్రేమనే విడదీసేసింది. ఇక తన వల్ల తల్లి కాబోతున్నాను కూడా అబద్ధం చెప్పింది. అంత కొద్ది ఆ అస్మిత, కానీ తనని మాత్రం పెళ్లి చేసుకుంటే కోట్ల ఆస్తి మాత్రం గ్యారంటీ అని అంటూ ఉంటే ఇక ప్రభాసు, ఏంట్రా నా లైఫ్ ఇలా మారిపోతుంది అని తన ఫ్రెండ్తో అంటాడు. ఏంట్రా ఏమైంది? ఏమైందంటావేంట్రా, ఇప్పుడే లైఫ్ సెటిల్మెంట్ అయ్యేలాంటి పని ఏదోటి చేయాలన్నానా, దొరికేసింది ఛాన్సు. ఏంటా ఛాన్స్? ఇంకేంటి, ఆ అస్మితని నా గ్రిప్పులో పెట్టుకుంటే నా ప్లాన్ అంతా వర్కౌట్ అయినట్టే అని వెనకాలనే, ఏంట్రా ఏమవుతున్నావు? ఆ అమ్మాయి కోట్ల ఆస్తి పర్రాలు ఎమ్మెల్యే కూతురంట, అలాంటిది గాలికి తిరిగే రోడ్డు మీద తిరిగే నీకు ఆ అమ్మాయినిచ్చి ఎలా పెళ్లి చేస్తాడు వాళ్ళ ఆయన నాన్న? చెయ్యడురా, కానీ చేసేలా మనం చేస్తాంగా. అంటే ఏం చేస్తావురా? ఏముంది, ఆ అస్మిత శౌర్య సార్ మీద ఎలాంటి ప్లాన్ చేసిందో అదే ప్లాన్స్ రివర్స్ చేసి మనం చేస్తాం. అంటే ఎస్, ఆ డ్రగ్ ఆ అస్మితకి ఇచ్చి దాని జీవితాన్ని మనం నాశనం చేస్తే లబో దిబోమంటూ వాళ్ళ నాన్న నా కాళ్ళ మీద పడి ఆ అస్మితతో నా పెళ్లి చేస్తాడు. అప్పుడు కోట్ల ఆస్తి నాదవుతుంది. ఎలా ఉంది ఐడియా? సూపర్ రా, ఇంకెందుకు వర్కౌట్ చెయ్యి అని వెనకాలనే ఇక ప్రభాస్ అయితే అస్మిత ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. ఇక ఆద్య సీను మన ప్లాన్ సక్సెస్ అయిపోయినట్టే, ఇప్పుడు ఈ పని అయిపోయినట్టే అని చెప్పేసి అంటుంది. ఇక ఇంతలోకి శౌర్యకి స్పృహ వస్తుంది. శౌర్య కళ్ళు తెరిచి చూస్తాడు. ఒక్కసారిగా అక్కడ ప్రమీల అలాగే అస్మిత ఉంటారు. ఇక ప్రమీల, నాన్న శౌర్య నీకేం కాలేదు కదరా నాన్న? అమ్మ నాకేం కాలేదు నాన్న. మీరు ఒరేయ్ నిన్నెవరో కత్తితో పొడిచేస్తే అస్మితనే హాస్పిటల్లో జాయిన్ చేయించింది. అదే కాదు నాన్న, నీ ఆపరేషన్ డబ్బులు కూడా అస్మితనే ఇచ్చిందిరా అని వెనకాలనే ఇక శౌర్య అస్మిత వైపు కోపంగా చూస్తాడు. ఇక అస్మిత, సార్ నన్ను అలా కోపంగా చూడొద్దు, మీరంటే నాకు ప్రేమ, నాకు ఏ ఆస్తి వద్దు సార్, మీరుంటే నాకు చాలు, మీరే నా లైఫ్ సార్ అని అంటూ ఉంటే ఇక శౌర్య, ఏమైందిరా అసలు నేను కత్తితో ఎవరు పొడిచారా, ఏం జరిగింది? అమ్మా రామ పెళ్ళి జరిగిందా చెప్పమ్మా, రామ పెళ్ళి జరిగిపోయిందా చెప్పు, ఎందుకురా ఇంకా ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తావు? నువ్వు ఈ పరిస్థితిలో ఉన్నావని తెలిసి కూడా తను ఇక్కడికి రాలేదు, ఇంకా అలాంటప్పుడు ఆ అమ్మాయి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? అమ్మా ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, రామలక్ష్మి పెళ్ళి అయిందా లేదా? లేదురా అవలేదు, వాళ్ళ బావ సీనుని ఆద్య పెళ్లి చేసుకుందంట, పెళ్ళి ఆగిపోయింది అని అనగానే ఒక్కసారిగా శౌర్య షాక్ అవుతాడు. అంటే ఆద్య రామలక్ష్మితో నిజం చెప్పలేదా? చెప్పినా రామ నమ్మి ఉండదు. మరి ఫోన్లో వీడియో, ఫోన్ ఏది, నా ఫోన్ ఏది అని వెనకాలే శౌర్య సార్ మీరు ఫోన్ ఎందుకు అడుగుతున్నారో నాకు తెలుసు, ఆ వీడియోని నేను ఎప్పుడో డిలీట్ చేసేసాను అని అస్మిత అనుకుంటుంది. ఇక శౌర్య ఫోన్ పోయింది కనిపించలేదు అని చెప్పేసి ప్రమీల అలాగే అస్మిత చెప్తారు. ఇక శౌర్య అయితే ఇదంతా నీ కుట్ర అని నాకు తెలుసు అస్మిత, నా ఫోన్ని నువ్వే కదా దాచిపెట్టావు అని చెప్పేసి ఇక అప్పుడే డాక్టర్ వచ్చి పేషెంట్ని ఎక్కువ డిస్టర్బ్ చేయొద్దు, తనని రెస్ట్ తీసుకొనివ్వండి అని చెప్పేసి అంటారు. ఇక అస్మిత ఫోన్ మాట్లాడుతూ బయటికి వస్తూ తన ఫ్రెండ్కి కాల్ చేసి నాకు చాలా హ్యాపీగా ఉంది, శౌర్య సార్ కళ్ళు తెరిచారు, ఇంకా శౌర్య సార్ని నన్ను ఎవ్వరూ విడదీయలేరు, అవునా సూపరే అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడే అస్మిత ఇక అక్కడే నుంచొని ఉంటుంది. ఇంతలోకి ఎవరో కూల్ డ్రింక్ తెచ్చి అస్మితకి మేడం కూల్ డ్రింక్ తీసుకోండి అని వెనకాలే అబ్బో హాస్పిటల్లో కూల్ డ్రింక్ కూడా సర్వ్ చేస్తున్నారా అని అస్మిత ఇక ఆ కూల్ డ్రింక్ని తాగుతూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే, ఏంటే కూల్ డ్రింక్ అంటున్నావేంటి? ఏమో హాస్పిటల్లో కూల్ డ్రింక్ కూడా సర్వ్ చేస్తున్నట్టున్నారు, ఇప్పుడే ఒక అతను కూల్ డ్రింక్ తెచ్చి ఇచ్చాడు, తాగుతున్నాను అని వెనకాలనే హాస్పిటల్లో ఎందుకు కూల్ డ్రింక్ ఇస్తారే, ఎవడో నిన్ను కావాలనే ట్రాప్ చేస్తున్నాడేమో చూసుకో అని వెనకాలనే అస్మిత ఇక ఆ కూల్ డ్రింక్ని తాగేసి అవును ఇదేంటి నాకు ఒక్కదానికే కూల్ డ్రింక్ ఇచ్చారు అని అనుకుంటూ అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక ప్రభాస్ వెంటనే అక్కడికి వెళ్ళి అస్మితని ఎత్తుకొని ఇక తన ప్లాన్లో భాగంగా తనని రూమ్కి తీసుకెళ్ళి ఇక ప్రభాస్ అస్మిత లైఫ్ని నాశనం చేస్తాడు. ఇక అస్మిత స్పృహలోకి రాగానే ఎవరా నువ్వు, అసలు నన్నేం చేశావు? సారీ బేబీ, నిన్ను నేను అర్థం చేసుకున్నాను, ఏంట్రా వాగుతున్నావు? నేనెవరో నీకు తెలుసా? నాకు తెలుసు నువ్వు మా ఊరు ఎమ్మెల్యే కూతురువని. నేను నిన్నెందుకు ఇలా చేశానో తెలుసా? నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం. ఇప్పుడు ఖచ్చితంగా మీ నాన్న నాకిచ్చి పెళ్లి చేయాల్సిందే, లేకపోతే ఏం చేస్తావురా? ఛీ, నేను నిన్నెందుకు చేసుకుంటా? మన మధ్య జరిగిందంతా వీడియో తీసా, దీన్ని బయట పెడితే నీ పరువు మీ నాన్న పరువు ఏమవుతుందో ఆలోచించుకో అని ప్రభాస్ అంటాడు. ఇక అస్మిత ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇంతలోకి అస్మిత, నీకెంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను, దయచేసి ఈ వీడియోని బయట పెట్టద్దు అని వెనకాలనే, వీడియో బయట పెట్టడం కాదు, నువ్వు నాతో పెళ్ళికి ఒప్పుకుంటేనే ఈ వీడియో బయటపడదు అని ప్రభాసు ఇక అస్మితని బెదిరిస్తాడు. అస్మిత ఇక ఏం చేయాలో అర్థం కాక బయటికి వచ్చి బాధపడుతూ ఉంటే అప్పుడే ఆద్య, ఏమైంది అస్మిత, ఎందుకు ఏడుస్తున్నావు? అది తెలుసు, ఆ ప్రభాస్ నిన్ను మోసం చేశాడు. నీకెలా తెలుసా ఆద్య? నువ్వు రామ విషయంలో ఎంత మోసం చేసావు, ఇప్పుడు నీకు కూడా అదే జరిగింది. ఆద్య, నువ్వు ఒక ఆడపిల్లవే, ఆడదాన్ని కాబట్టి చెప్తున్నాను. నువ్వు వెళ్ళి మా రామ ముందు శౌర్య సార్ ఏ తప్పు చేయలేదని నిరూపిస్తే, నువ్వు నిజం ఒప్పుకుంటే ఆ ప్రభాస్ నుంచి నిన్ను కాపాడేది నేనే, లేదు అంటే ఇక నీ జీవితం ఇంతే అని వెనకాలే అస్మిత, లేదు ఆద్య, నేను ఇప్పుడే వెళ్ళి రామలక్ష్మి ముందు వాళ్ళ నాన్న ముందు నిజం చెప్తాను అంటూ వెళ్ళి ఇక అస్మిత వెళ్ళి రామలక్ష్మికి మొత్తం నిజాన్ని చెప్పేస్తుంది. ఇక రామ, ఇదొక కొత్త నాటకమా అని వెనకాలనే, లేదు రామలక్ష్మి, నేను చెప్పేదంతా నిజం, ఆ రోజు మా మధ్య ఏమీ జరగలేదు, కావాలంటే నా ఫ్రెండ్ని కూడా కనుక్కో అని వాళ్ళ ఫ్రెండ్తో కూడా నిజం చెప్పిస్తుంది. ఒక్కసారిగా అది విని రఘురాం అలాగే అందరూ షాక్ అవుతారు. ఇక ఇంతలోకి సీను ప్రభాస్ మెడ పెట్టుకుని అక్కడికి తీసుకొస్తాడు. పెదనాన్న, ఆ రోజు ఆద్య గురించి కిషోర్ మావయ్య ముందు తప్పుగా మాట్లాడింది, అలాగే మీలా వేషం వేసుకుంది ఈ ప్రభాస్ గాడే, అలాగే మన ఊరు వాళ్ళకి డబ్బులిచ్చి ఆద్య గురించి తప్పుగా మాట్లాడిచ్చింది కూడా వీడే పెద్ద మావయ్య అని ప్రభాస్తో మొత్తం నిజం చెప్పిస్తాడు. ఒక్కసారిగా రఘురాం షాక్ అవుతాడు. ఇక ఆద్య, పెదనాన్న, ఇదంతా నేను ఆ రామాకి తెలియాలని, రామ తనను ప్రేమించిన అతన్ని పెళ్లి చేసుకోవాలని నేను సీనుతో పెళ్లి చేసుకున్నాను, అంతే తప్ప నేను మన కుటుంబానికి అన్యాయం చేయాలని కాదు అని మొత్తం నిజాన్ని బయటపెడుతుంది. ఒక్కసారిగా రఘురాం ప్రభాస్ చెప్ప పగలు కొడతాడు. అలాగే ఇక రామాకి అలాగే శౌర్యకి పెళ్లి చేస్తానని చెప్తాడు. ఆద్య శ్రీనుల్ని కూడా క్షమిస్తాడు. ఇక అస్మిత, ఆద్య మరి నాకు? అస్మిత, ఆ వీడియోలో ఏమీ లేదు, అలానే ఆ ప్రభాస్ కూడా నిన్ను ఏమీ చేయలేదు, వాడు కావాలని నీకు స్పృహ కోల్పోయేలాగా చేసి అక్కడ నిన్నేదో చేస్తున్నట్టు వీడియో రికార్డ్ చేసి నిన్ను ట్రాప్ చేశాడు. అదంతా మా దగ్గర ఉంది అంటూ వీడియోని చూపించి ఆ అస్మితని ఇకనైనా బుద్ధిగా ఉండు, ఒక మనిషికి అన్యాయం చేస్తే అది మనకే తగులుతుంది అంటూ ఆద్య ఇక అస్మితకి వార్నింగ్ ఇస్తుంది. సో ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ ట్విస్ట్ అదిరింది కదా. కమింగ్ ఎపిసోడ్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇలాంటివి మీరు ముందుగా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా ఇంకా ఎపిసోడ్.